హాయ్ అండి, welcome to Mamu Monu channel. ఈరోజు మా ఇంట్లో చికెన్ కర్రీ ఎలా చేసుకున్నామో చూపిస్తాను. ఇది కేజీ చికెను. శుభ్రంగా వేడి నీళ్ళలో కడిగి పసుపేసి కడిగి ఉంచుకోవాలి. ఒక గిన్నె తీసుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మూడు ఉల్లిపాయలు మిక్సీ చేసాము. అలాగే దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్. నూనె కాగిన తర్వాత దీన్ని మనం వేడి నీళ్ళలో నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అట్లాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్టు అడుగంటకుండా మనం గరిటెతో తిప్పుతూ వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది చూసారా. దీనిలో మేమైతే కొత్తిమీర ముందుగానే వేసుకుంటాము. కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని కొత్తిమీరను కూడా ఒక టూ త్రీ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ముందుగా శుభ్రం చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. కరోనా టైం నుంచి వేడి నీళ్ళు పసుపు వేసి ఈ నాన్ వెజ్ని కడగడం అలవాటైపోయిందండి. సో మనకి నీట్గా కూడా ఉంటుంది. చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన చికెన్లో ఒక రెండు స్పూన్ల ఉప్పుని వేసుకుంటున్నాం. మేమైతే కళ్ళు ఉప్పు వాడతాం కూరలకి. రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. చికెన్లోంచి నీళ్ళు వస్తాయి కదండి, సో ఆ వాటర్తో చికెన్ ఉడుకుతుంది. ఇట్లాగా మనం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే కొంచెం ఎగురుతున్నట్టు అనిపిస్తుంది. ఇలా కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాము. కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ ఇది ఇంకొంచెం ఉడుకుతుంది ఇదే వాటర్తో. దీని మీద మనం మూత పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు అయిన తర్వాత ఈ చికెన్ కొంచెం ఉడుకుతుంది. ఇట్లా ఆయిల్ తేలిన తర్వాత ఈ చికెన్లో మనం ఒక గ్లాసున్నర నీళ్లు పోసుకోవాలి.
నీళ్లు పోసుకొని కూర అంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత కూర ఇట్లాగా ఎగిరిపోతుంది. మనకు కావాల్సినంత గ్రేవీ వరకు వచ్చిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్, ఒకటిన్నర స్పూన్ల పొడి మసాలా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అవుతుందండి. ఇది మేము వండుకునే చికెన్ కర్రీ. మనం దీన్ని పలావ్లో కానీ, రాగి సంగటిలో కానీ, వైట్ రైస్ ఏదైనా సరే ఇలా గ్రేవీగా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you. Thank you for watching.